ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి సీజన్ చివరికి చేరింది. దాదాపు ఇప్పటికే 60% పైగా మామిడి కోతలు పూర్తయ్యాయి. దీంతో నీలం రకం మామిడికాయలు తిరుపతి జిల్లా పాకాల మండలంలోని దామలచెరువు మార్కెట్కు వస్తున్నాయి. సైజు, రంగు, నాణ్యత బట్టి టన్ను నీలం 15,000 నుండి 24,000 వరకు పలుకుతున్నట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. అదే నీలం పొడికాయలు అయితే టన్ను 8,000 నుండి 9-10,000 వరకు కూడా పలుకుతున్నట్లు వారన్నారు. ఇక బేనిషా కాయలు నాణ్యతను బట్టి టన్ను 18,000 నుండి 26-27 వేల వరకు కూడా పలుకుతున్నట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. బేనిషా రకం పంట అయితే ఇప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 75% మేరకు కోత పూర్తయినట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇక తోతాపూరి ఎగుమతికి లైనింగ్ కాయ అయితే 14,000 నుండి 17,000 వరకు టన్ను ధర పలికింది. ఇక కాలేపాడి విషయానికి వస్తే 24,000 నుండి 32,000 వరకు సైజు, బరువు బట్టి టన్ను ధర పలికినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే 28,000 నుండి 34,000 వరకు టన్ను ధర పలికింది. ఇమాం పసంద్ మామిడి రకం విషయానికి వస్తే టన్ను ధర 60,000 నుండి 80,000 వరకు కూడా పలికినట్లు దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో ఉన్న మామిడి మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ ధరలు ఆదివారం సాయంత్రం వరకు తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలోని మామిడి మండిలో ఇంచుమించు ఇలానే ఉన్నాయి.